అర్థమైందా? ఇక్కడ హాస్పిటల్ గీస్పిటల్ ఖర్చులన్నీ కూడా మన పార్టీ చూసుకుంటే నువ్వు మంచి ధైర్యంగా ఉండు. అర్థమైందా? నేను చెప్పిస్తాను.
సార్
ఇదే డాక్టర్, పెద్ద డాక్టర్. ధైర్యంగా ఉండు.
రోజు చూస్తున్నాడు కదా ఈ కాలు ఒక నిమిషం వదిలేసండి.
వస్తాను సార్.
ఇలా దగ్గర కనుకో, ఈ దగ్గర కనుకో.
ఏడవకు, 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 ఏడవకు.
ఇటు చూడు, నన్ను చూడు.
అది ఆల్రెడీ స్పైన్ సర్జరీ అయింది సార్. స్పైన్ సర్జరీ అయింది. స్పైన్ సర్జరీ మళ్ళీ కంటిన్యూ అయింది.
ఇదివరకైందా స్పెన్సర్?
ఎస్థెసిస్ స్టార్ట్ అయింది. అది మొత్తం రెండు సెగ్మెంట్స్ అన్ని సపరేట్ అయిపోయింది. It has to be operated later, but ఇప్పుడు వన్ ఎమర్జెన్సీ
నువ్వు మంచిగా ఉండు. నువ్వు ఈ డాక్టర్ సాబ్ చేతిలో పడ్డావు, నీకు మంచిగా ఏం కాదు. అర్థమైందా? కొంచెం ధైర్యంగా ఉండు. కాకపోతే నువ్వు బాధపడద్దు. మీటింగ్ ఎట్లయింది? అసలు చెప్పు, మీటింగ్ ఎట్లయింది?
సూపర్ జరిగింది.
ఏం మాట్లాడాడు కేసీఆర్?
బ్రహ్మాండమైన మాట్లాడు
మాట్లాడు కదా.
కేసీఆర్ గెలుస్తాడు, పక్క కేసీఆర్ గెలుస్తాడు, మమ్మల్ని అందరు చూసుకుంటాడు.
అర్థమైంది కదా?
కేసీఆర్ రావాలి, మాకు మంచి పనులు జరుగుతాయి.
మంచి ధైర్యంగా ఉండు.
కేసీఆర్ సార్ వస్తే అందరి మంచి జరుగుతుంది, చెడు జరగదు. ఏనిమి సున్న పూల లెక్క కాదు సారు, ఏనిమి సున్నం ఎట్లుంటది, గట్టిగా ఉంటుంది, అది వదిలేదు. నీళ్ళ సున్నం
ఏనుగు మీద సున్నం. నాకు తెలియదు ఈ సామెత తెలియదు నాకు.
నీళ్ళ లేక వదిలిపోదు అది. అలాంటి పార్టీ కాదు కేసీఆర్ పార్టీ అంటే ఖతర్నాక్ పార్టీ.
అచ్చా చచ్చా, ఓకే
మంచి ధైర్యంగా ఉండు. నేను మళ్ళీ వస్తా. డాక్టర్ సాబ్ ఆపరేషన్ రేపో ఎల్లుండో చేస్తాడు.
సార్. రేపు సాటర్డే మార్నింగ్,
శనివారం పొద్దునే ఆపరేషన్ చేస్తాడు. మళ్ళీ నేను ఆదివారం వస్తా.
రేపు ఈవినింగ్ ఉంటే రేపు ఈవినింగ్ అని.
సరే సార్.
నేను చంద్ర ఇద్దరం వస్తాం.
చంద్రాన్ని 2 టైమ్స్ వచ్చింది.
ఇంకా నువ్వు పైసలు ముచ్చట మర్చిపో. నీ కుటుంబంకు రూపాయి తగలదు.
ఓకే.